Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. లవ్ you badly. నేను నీతో సంతోషంగా లైఫ్ని గడపాలి అనుకుంటున్నాను. నిత్యం చావుతో ఆటలాడే క్రూర మృగాల మధ్య మనం పోరాడలేము అనుకుంటూ ఉంది రాఘవి. రాహుల్కి మెలకువ వచ్చిన తర్వాత రాఘవి ఎంత చెప్పినా వినకుండా సింహదర్బార్కి తీసుకొని వెళ్ళాడు. రాహుల్ భుజం కట్టుతో ఉన్న కొడుకుని చూడగానే అల్లాడిపోయింది రాహుల్ అమ్మ. వేద్ చూపులు మొత్తం రాహుల్ పైనే ఉండటంతో తలని అటు ఇటు తిప్పుతూ చూస్తున్నాడు. ఎందుకంటే రాహుల్ చెప్పకుండా డైరెక్ట్గా వెళ్ళాడు కాబట్టి. ఇక అందరూ ఏం జరిగిందని తెలుసుకొని బాధగా అయిపోయాయి. పిల్లలు ఎవరూ కూడా సంతోషంగా లేరు అంటూ సునంద మరోసారి పూజారిని కలవటానికి వెళ్ళి గుడిలో కూర్చొని కొన్ని రోజులు గడ్డుకాలం నడుస్తుంది. మనోబలంతో నిలబడాలి తల్లి. పౌర్ణమి రోజు ఇంట్లో రుద్రహోమం జరిపించాలి. అందుకు తగ్గ ఏర్పాట్లు చేసుకోండి. ఆ రోజు పెద్ద పంతులు గారు తీసుకొని వస్తాను. ఆ తల్లిని మటుకు గడప దాటనివ్వకండి మరోసారి చెప్పి ఇంట్లో అందరికీ రక్ష చేతిలో పెట్టారు. అవి తీసుకొని ఇంటికి వచ్చిన సునంద ప్రతి ఒక్కరికి రక్ష కట్టింది. పౌర్ణమి రోజు వరకు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఇంటి గడప దాటవద్దని మరోసారి చెప్పి రమ్యను శాంతిని కూడా ఇంటికి పిలుద్దామండి అంది భూపతితో. చిన్నప్పటి నుంచి పెంచిన మమకారం ఉండటంతో అందులో ఇప్పుడు ఎప్పుడు ఏ క్షణాన ఎవరికి ఏమవుతుందో అని భయపడే బదులు అందరూ ఒక దగ్గర ఉండటంతో ఒక కన్ను చిన్న కొడుకు మీద ఎక్కువ వేసి ఉంచాలని డిసైడ్ డిసైడ్ అయ్యి పిలిపించాడు భూపతి. అదే విషయాన్ని శాంతికి ఫోన్ చేసి విషయం చెప్పగానే ఆమె సంతోషించిన రమ్య మటుకు కోపంతో ఊగిపోయింది. అవసరమైనప్పుడు ఇంటికి పిలిపి పిలుస్తారు, లేదంటే ఇంటికి బయట గెంటుతారా నానమ్మ అంటూ మాట్లాడుతున్న ఆమెని దగ్గర నుంచి ఫోన్ తీసుకున్నాడు. అమ్మ ఇప్పుడు అక్కడికి వచ్చే పరిస్థితిలో లేమని మహిధర్ చెప్పగానే ఒక కొడుకు ఇంకొక కొడుకుని చంపడానికి చూశాడు అనగానే ఏ తల్లి తట్టుకోగలదు? అమ్మ నాన్నగా నిన్ను ఒక మాట అనడంలో తప్పు అయిపోయాము మేము. అప్పుడు నువ్వు చేసింది నీకు కరెక్ట్గా అనుకుంటున్నావా అనగానే సైలెంట్ అయిపోయాడు మహిధర్. కష్టకాలంలో నా బిడ్డలు ఒకరికొకరు తోడుగా ఉండాలని అనుకుంటున్నాను. ఏ మాత్రం గౌరవం మా మీద ఇంకా ఉంది నీకు అని నీకు అనిపిస్తే వెంటనే నీ భార్య బిడ్డను తీసుకొని ఇంటికి రా. నేను ఒక్కటే నిర్ణయం నిర్ణయం కాదు ఇది, మీ నాన్నగారితో కలిసి తీసుకున్న నిర్ణయం. ఇక మీ ఇష్టం అంటూ ఫోన్ పెట్టేసింది. బాధగా మారిపోయింది. కొడుకు లేని సమయంలో చిన్న కొడుకు ఎంతగానో ఊరడించాడు వాళ్ళని. తలుచుకొని బాధపడుతున్న సునంద చేతిని పట్టుకున్నారు ధర్మ. అతని చేతిని ముద్దు పెట్టుకుంటూ కొడుకుని చూస్తుంది. ఎన్నో ఏళ్ల ఎడబాటు, ఎంత చూసినా తనివి తీరటం లేదు. ఏదో చేసి పెట్టాలన్నా అతని ఆరోగ్యం ఏమీ చేయలేకపోతుంది సునంద. అందరూ ఒక దగ్గర నిండు ఫ్యామిలీలాగా కనపడుతున్న సునందకి ఒక మహిధర్ లేని లోటు తెలుస్తుంది. వాళ్ళు కూడా వీళ్ళందరితో పాలు పంచుకున్నట్లు ఊహిస్తూ చిన్నగా నవ్వుకుంది. నిల్ హాస్పిటల్లో అడ్మిట్ చేసి సెక్యూరిటీకి అతను అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పగానే అదే విషయం వేద్కి ఇన్ఫామ్ చేశారు.
బాబు మటుకు బాగా ఏడుస్తున్నారని చెప్పటంతో అలా వదిలి రావటం కొంచెం గిల్టీ ఫీలింగ్ అయిన వేద్ వెంటనే తనకి తనని సింహ దర్బార్కి షిఫ్ట్ చేయమని చెప్పాడు సెక్యూరిటీతో. తన దగ్గర ఉండడమే పిల్లవాడికి సేఫ్ అని మరో ఆలోచన. కొన్ని గంటల్లోనే సింహ దర్బార్కి చేరుకున్నాడు ఆ చిన్న పిల్లవాడు. అక్కడ అందరూ ఆశ్చర్యంగా ఉండ ఉండటంతో చూస్తూ చిన్నగా విషయం ఎక్స్ప్లెయిన్ చేశాడు వేద్. చిన్న బాబు గురించి తెలిసిన అందరి గుండెలు బరువెక్కాయి. ఎర్రగా పాలు బ పాల బుగ్గలు వేసుకొని ఎంత అందంగా ఉన్నాడు ఆ బుడ్డిగాడు. అందరిని చూసి భయపడుతూ ఏడుస్తున్న వాడిని ముందు వాడి దగ్గరికి వెళ్ళిపోయింది ఐరా. తన చేతులు చాపగానే తన దగ్గరకు వచ్చేసి భుజం మీద పడుకొని ఏడుస్తూ ఏడుస్తున్న ఏడుపుని ఆపి మరీ పెద్ద పెద్ద కళ్ళతో ఆ ప్యాలెస్ని చూస్తున్నాడు. మరి బాబుకి పేరు ఉండాలి కదా, వాడి పేరు ఆయుష్ గుప్తా పెట్టాడు భల్లాల్ దేవ్. ఐరా దగ్గరికి చేరిపోయారు అక్షయ్, వసుధ, దక్ష, రాఘవి. ఇక మీదట కొన్ని రోజులు ఇక్కడే ఉంటాడు అని చెప్పాడు వేద్. ఇక అరగంట గడిచిన తర్వాత వాడు ఆకలికి ఏడవటం మొదలు పెట్టగానే అది అర్థం చేసుకున్న సునంద చిన్న వెండి గ్లాసులో పాలు పట్టుకొని వచ్చింది. అప్పటికే వాడి కోసం ఫీడింగ్ బాటిల్ రెడీగా ఉండటంతో పాలు అందులో పోసి వాడిని పట్టు పెట్టగానే గటగట తాగేసి చూడగా ఆ బాటిల్లోని దిష్టి తీసింది సునంద. ఇక చాలు, వాడిని నాకు ఇవ్వండి, నేను నిద్రపుచ్చుతాను, చేతుల్లో ఉంటే వేడి చేస్తుంది అంటూ బుడ్డిగాడిని ఎత్తుకొని భుజం మీద వేసుకొని నిద్రపుచ్చింది. వాడిని రూమ్లో ఒక మెయిడ్ కాపలాగా పెట్టి బయటకు వచ్చిన సునందకి గుమ్మంలో నిల్చొని కనిపించాడు మహిధర్ ఫ్యామిలీతో. చిన్న కొడుకుని చూసి బాధగా అనిపించినా దాన్ని లోపలికి అంటూ పిలవగానే అందరు తిరిగి చూశారు. మొహమాటంగానే లోపలికి వచ్చారు ముగ్గురు. అక్కడున్న రాఘవిని చూడగానే తన కళ్ళు ఎరుపెక్కాయి రమ్యకి. రాహుల్ కోసం వెతికింది. అతను రూమ్లో రెస్ట్ తీసుకోవటంతో వెతకబోయిన తీగ చేతికి చిక్కినట్లు అయింది రమ్యకి. ధర్మ అక్కడ తమ్ముని చూడగానే ఎమోషనల్ ఫీల్ అయ్యాడు. తనే లేచి వచ్చి మహిధర్ని హత్తుకోగానే మహిధర్ కంట్లో కన్నీళ్లు జలజల రాలిపోయాయి. చేసిన తప్పులు గుర్తుకు రావటంతో అన్న చుట్టూ చేతులు వేయలేకపోయిన మహిధర్ని గట్టిగా హత్తుకుంటూ చాలా మిస్ అయ్యానురా నిన్ను, ఒకసారి కూడా అనిపించలేదా ఈ అన్నను చూడాలని అన్నాడు. అతని మాటలు మహిధర్ చంప చెళ్ళుమనిపించాయి. పక్కన చూసిన శాంతిని చూసి మరదలా అనగానే అవునని తల ఊపాడు మహిధర్. వెంటనే ధర్మ కా కాళ్ళు తాకబోయిన ని వద్దు అంటూ ఆపేసి చల్లగా ఉండు అని చెప్పాడు. ఇక రమ్యను చూస్తూ దగ్గరికి పిలిచాడు ధర్మేంద్ర. అతన్ని పట్టించుకోకుండా బావ ఎక్కడ అమ్మమ్మ అంది సునందని. అక్కడ అడగ్గానే రాఘవి కనుబొమ్మలు ముడిచి చూస్తుంది రమ్య వైపు. ఆమె చూపు పొగరుగా ఉంది. వాడు రెస్ట్ తీసుకుంటున్నాడు, అయినా నీకు వాడితో పనేంటి అంది సునంద స్ట్రైట్గానే. ఇక్కడ బావ కనిపించలేదుగా అందుకే అడిగాను అంది. సరే రాండి అని కూర్చోబెట్టి రమ్య చూపులు మొత్తం అక్కడ లేని రాహుల్ని వెతుకుతూనే ఉన్నాయి. వేద్ మటుకు ఐరాని తీసుకొని తన రూముకి వెళ్ళిపోయాడు. బావ నాకు కూడా బుడ్డిగాడు కావాలి అంది ఏంటే అంటూ ఆమెను ఒడిలోకి లాక్కొని బెడ్ పైన కూర్చున్నాడు. సూపర్గా ఉన్నాడు కదా, బుల్లి బుల్లి చేతులు, బుల్లి చీక్స్, చిట్టి నోరు, లిప్స్ అయితే పింక్ కలర్లో బుజ్జిగా ఉన్నాయి. గట్టిగా పట్టుకుంటే కందిపోతున్నాడు. నాకు కావాలి బావా అంటూ వేద్ గుండెలపైన బటన్తో ఆడటం మొదలుపెట్టింది. మరి అలాంటి బుడ్డిగాడు కావాలంటే ఏం చేయాలో తెలుసా అంటూ మెడవంపుల్లో చిన్నగా ముద్దులు పెట్టడం స్టార్ట్ చేశాడు వేద్. కళ్ళు మూసుకొని ఉన్న ఐరాని చూస్తూ చిన్న వర్క్ ఉంది, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, వన్ అవర్లో వచ్చేస్తాను అంటూ తన పెదవులపైన ముద్దు పెట్టాడు వేద్. ఎక్కడికి అని భయంగా అడిగిన ఆమెను చూస్తూ మరోసారి పెదవులు ఏకం చేస్తూ రెండు నిమిషాలు ముద్దాడి వదిలి, ఈసారి నా నుంచి నిన్ను దూరం చేయటం ఎవరి వల్ల కాదురా, నా కనుసైగల నుంచి నువ్వు వెళ్ళలేవు, ధైర్యంగా నువ్వు పిలిస్తే పలికేంత దూరంలో నేనుంటా. ఓకే బావా, నీ మీద నమ్మకం ఉందా అనగానే వేద్ తన మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా కరుచుకొని అతని మెడ వంపులో ముద్దు పెట్టింది. ఏయ్ ఏం చేస్తున్నావే అంటూ నవ్వుతూ తన హగ్ని ఇంకా టైట్ చేస్తూ అప్పుడు వదిలి రెస్ట్ తీసుకో, కిందకు వెళ్ళకు, జస్ట్ వన్ అవర్ అంటూ ఆమెను వదిలి బయటకు వెళుతూ వెనక్కి తిరిగి హ్యాండ్స్ని పాకెట్లో పెట్టుకొని యాటిట్యూడ్ని అంతా కళ్ళల్లో నింపుకొని చూస్తూ మనసులో కాన్ఫిడెన్స్ ఉన్నంత వరకు మనల్ని ఎదుటి వ్యక్తి ఏం చేయలేరు. ఎప్పుడైతే మనం బలహీనంగా కనపడతామో మనల్ని వాళ్ళు యూస్ చేయడానికి ట్రై చేస్తారు. సో నీతో నువ్వు ఫైట్ చేయాలి ఐరా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వేద్. ఐరా ఆలోచన కూరుకుపోయింది. తన మీద తనకు కాన్ఫిడెన్స్ లేకనే తనకి ఏదో అవుతుందా? నేను కూడా స్ట్రాంగ్గా ఉండి బావకి సపోర్ట్ చేయాలి అని కళ్ళు మూసుకొని పడుకుంది ఐరా. అక్కడి నుంచి వేగంగా బయటకు వెళ్ళాడు వేద్. ఆల్రెడీ దర్బార్ చుట్టుపక్కల సెక్యూరిటీతో నింపేశాడు వేద్. ప్రతి క్షణం కంటికి రెప్పలా కాపు కాస్తున్నారు వాళ్ళు. ఆ ఇంట్లోకి ఎంటర్ అయిన ఆ ఇంట్లోకి ప్రవేశించారు ముగ్గురు. ఆ ఇంట్లోకి ఎంటర్ అవ్వాలంటే ఆ ఇంటి గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తి వల్లే అవుతుంది. ఆ వ్యక్తి రఘునందన్. అతను తీసుకొని వచ్చాడు వీళ్ళని. బ్యాక్ సైడ్ గోడ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే వేద్ సెక్యూరిటీకి చిక్కారు వాళ్ళు. బట్ అది ఒక ట్రాప్ లాగా ముందే గ్రహించిన వేద్ తను వచ్చే వరకు వాళ్ళని కట్టిపడేయమని చెప్పాడు. అవతల వాళ్ళకి తెలియాలి ఇలాంటి చిన్న చిన్న టాక్స్ గురించి వేద్ని కాలికున్న దుమ్మును కూడా కదిలించలేవని. తీరిగ్గా తన వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చిన వేద్ వాళ్ళని చూస్తూ సిగార్ తీసి వెలిగిస్తూ ఎవరు తీసుకువచ్చారు అన్నాడు వాళ్ళనే చూస్తూ. కొడతారా, కొడితే ఏమైతుంది అన్నట్టు బలుపుగా ఒకరు తీసుకొచ్చేదేమిటి, మేమే దొంగతనానికి వచ్చాము అనగానే వాడి గుండెల మీద వేద్ కాలితో తన్నగానే కింద పడిపోయిన వాడి మెద మెడ మీద కాలు మోపాడు వేద్. అతని అరుపులు ఆగిపోయాయి. వేద్ అప్పుడే కాల్ రావడంతో అది లిఫ్ట్ చేసి శివతో మాట్లాడుతున్నాడు వేద్. అతని కాలి కింద ఉన్న అతడి గొంతు మీద గట్టిగా ప్రెస్ చేయగానే వాడి లోకల్ కార్డ్ బ్రేక్ అయ్యి అక్కడికక్కడే సచ్చాడు. ఒక పక్క సిగార్ ఊదుతూనే శివ తో కాల్ కంప్లీట్ చేసి మిగిలిన వాళ్ళని చూశాడు. వాళ్ళు గజగజ వణుకుతూ సార్ మమ్మల్ని వదిలేయండి. మీ కంటికి కనిపించకుండా వెళ్ళిపోతాం అనగానే బ్యాక్ పాకెట్లో ఉన్న గన్ తీసి ఎవరు పంపించాడు అన్నాడు వేద్. ఏడుస్తూ మోకాళ్ళ పైన కూర్చొని ఎవరో తెలీదు మాస్క్ పెట్టుకొని వచ్చాడు. చేతి కట్టుతో కాలు కుంటుతూ యాభై వేలు ఇచ్చి ఇంటి లోపలికి వెళ్ళి మీరు తినే ఫుడ్లో ఇది కలపమని ఒక పౌడర్ ఇచ్చారు. ఇది మటుకే సార్ మాకు తెలిసింది. అతను అప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఏడుస్తూ చెప్పగానే ఏడవటానికి నోరు తెరిచినా వాడి గొంతులోనే బుల్లెట్ దిగింది. అక్కడే కింద కూలబడిపోయిన వాడిని చూస్తూ సిగార్ పూర్తిగా కంప్లీట్ చేసి అక్కడి నుంచి లోపలికి నడిచాడు. ఇదంతా పైనుంచి బాల్కనీలోంచి గమనిస్తున్నాడు ధర్మేంద్ర. నేరుగా ఎవరిని పట్టించుకోకుండా తన రూమ్కి వెళ్ళగానే నిద్రపోతూ కనిపించింది ఐరా. ల్యాప్టాప్తో తన పక్కన సెటిల్ అయ్యాడు వేద్. రమ్య రాహుల్ గురించి తెలుసుకొని తన రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ బావ అంటూ హత్తుకోగానే ఒక విదిలింపు విదిలించాడు రాహుల్. Are you mad? ఏం చేస్తున్నావు? అర్థమవుతుందా అని అరవగానే బయట నుంచి పరిగెత్తుకొని వచ్చింది రాఘవి. హే, నా పక్కన లేకుండా ఎక్కడికి వెళ్ళావు? అడ్డమైన వాళ్ళు వస్తుంటే చూస్తూ ఉన్నావా? రేపు మొగుడు పక్కలో కూడా వస్తుంది, అప్పుడు కూడా చూస్తుంటావా అని వెంటనే రాహుల్ పక్కన చేరిపోయి షూ ఏంటా మాటలు అంటూ రాహుల్ని కూల్ అయ్యేటట్లు చేసి అప్పుడు చూస్తుంది రమ్య వైపు. ఏడుస్తూనే రాఘవిని చూస్తూ ఉన్న రమ్యను చూస్తూ ఒక రూమ్లోకి వచ్చేటప్పుడు వాళ్ళ పర్మిషన్ అడిగి రావాలన్న మినిమం కామన్ సెన్స్ లేకుండా ఉన్నావా నువ్వు అంది రాఘవి. ఇది నా బావ రూమ్ అనగానే చిన్న కరెక్షన్, ఇది మా రూమ్ అర్థమైందా? నా మొగుడి రూమ్. నీకు తెలియదేమో మాకెప్పుడో పెళ్ళి జరిగిపోయింది. ఇంకా ఆశలు ఏమైనా ఉంటే వాటిని తీసేస్తే నీ లుక్స్ కూడా నాకు నచ్చటం లేదు. బయటకు వెళ్తావా లేకుంటే మీ అమ్మా నాన్న పిలిచి అడగమంటావా అనగానే విసురుగా బయటకు వెళ్ళిపోయింది రమ్య. రాఘవిని కన్నార్పకుండా చూస్తున్నాడు రాహుల్. ఏంటే మౌనమునిలాగా ఉంటావు, నీకు ఇన్ని మాటలు వచ్చా అంటూ దగ్గరికి లాక్కొని నడుము గట్టిగా ప్రెస్ చేయగానే ఆ చేతి మీద దెబ్బ వేసి నువ్వున్న పొజిషన్ ఏంటి, నువ్వు చేసే పనులేంటి, అయినా అంత పెద్దగా అరుస్తున్నావు ఏంటి అని ఒక దెబ్బ వేసింది. ఏ ఏంటే పేషెంట్ అని కూడా చూడకుండా కొడుతున్నావు అనగానే రాహుల్ని హత్తుకొని నా మొగుడు నా ఇష్టం ఏమైనా చేస్తా హత్తుకొని అలాగే ఉండిపోయింది రాఘవి. ఐరా నిద్ర లేచే వరకు వర్క్ చేసిన వేద్ తను తీసుకొని గార్డెన్లోకి వెళ్ళాడు. తన నడుం చుట్టూ చేయి వేసి నడుస్తూ ఏంటే సైలెంట్గా ఉన్నారు అమ్మగారు, ఏమైనా బ్రెయిన్లో పురుగు తెలుస్తుందా అన్నాడు చిరుకోపంగా. బావా అంటూ దూరంగా ఉన్న చె చెట్టు కింద సిమెంట్ బెంచ్ని చూపిస్తూ అక్కడికి వెళ్దాం బాగుంది అక్కడ అంటూ చేయి పట్టుకుని ఫాస్ట్గా అక్కడికి తీసుకుని వెళ్ళిన వేద్ని కూర్చోబెట్టి అతని ఒడిలో సెటిల్ అయింది. తన చుట్టూ చేతులు వేసి బిగించి మార్నింగ్ ఏదో అడిగావ్ చెవి తెమ్మని లాగుతూ గుసగుసగా అడిగాడు వేద్. వెంటనే బాబు గుర్తుకు వచ్చాడు ఐరాకి. అవును, అలాంటి బాబు కావాలి నాకు. లోపలికి వెళ్దాం బాబు దగ్గరికి అంది వెంటనే. వెళ్దాం కానీ మన రూమ్లో బాబు వచ్చేదానికి కొన్ని పనులు చేయాలి అంటూ తన కాళ్ళ కింద చేతులు వేసి మొత్తంగా తన ఒడిలోకి లాక్కున్నాడు వేద్. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.